సో మనం ఏ భాషలో అయితే బైబిల్ చదువుకుంటున్నామో ఆ భాషలో మొదటి గ్రంథాలు అంటే ఒరిజినల్ టెక్స్ట్ అంటాం కదా, ఆ గ్రంథాలు వెలువడలేదు. ఆ గ్రంథాలు దాదాపు మూడు భాషల్లో దేవుని గ్రంథాలు, దేవుని గ్రంథంలోని భాగాలు వెలువడ్డాయి. పాత నిబంధన గ్రంథంలో ఎక్కువ భాగం, మెజారిటీ పోర్షన్ హిబ్రూ భాషలో మరియు కొద్దిగా భాగము అరమాయిక్ భాషలో వెలువడితే, అరమాయిక్ భాష కూడా కల్దీలకు సంబంధించినదే, సిరియా ప్రాంతంలో ఉన్నటువంటిదే. ఆ తరువాత మిగిలిన నూతన నిబంధన గ్రంథం గ్రీకు భాషలో మనకు వెలువడింది. మూడు భాషల్లో దాదాపు రెండు వేల చిల్లర సంవత్సరాల వ్యత్యాసంలో, అంటే మోషే మొదలుకొని యేసు తరువాత అపోస్తలుల వరకు ఉన్నటువంటి ఆ వ్యత్యాసము దాదాపు రెండు వేల సంవత్సరాలు. నలభై మంది రచయితలు, అంటే మోషే మొదలుకొని ఆఖరి పత్రిక అయినటువంటి లేకపోతే ఆఖరి ప్రకటన గ్రంథమైనటువంటి యోహాను వ్రాసిన వ్రాసిన ప్రకటన గ్రంథం వరకు రాసిన ప్రతి ఒక్కరూ సామాన్య మనుషులు, మీలాగా నాలాగా సామాన్యమైనటువంటి భోజనం తినేవారు, నీలాగా నాలాగా. ఇందులో రాజులు ఉన్నారు, ఇందులో చేపలు పట్టే జాలరులు ఉన్నారు, ఇందులో చెప్పులు కుట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఇందులో ఊడిగం చేసే వాళ్ళు ఉన్నారు, ఇందులో జొన్నలు లేకపోతే వీటంటాం కదా గోధుమలు దుల్లబట్టే వాళ్ళు ఉన్నారు, ఇందులో కుప్పలు ఉడిచే వాళ్ళు ఉన్నారు, ఇందులో వ్యవసాయం చేసిన వాళ్ళు ఉన్నారు, ఇందులో ప్రవక్తలు ఉన్నారు. ఏ తారతమ్యం లేకుండా, కుల మత సామాజిక స్థాయి అన్నటువంటి వ్యవస్థ లేకుండా, ఆ వర్ణ వ్యవస్థకు అతీతంగా దేవుడు తన ప్రత్యక్షతను ఇస్తూ వచ్చినప్పుడు ఇలాంటి సామాన్యమైన ప్రజలు, నీలాంటి నాలాంటి వాళ్ళు తమ సొంత బుద్ధిని, తమ సొంత జ్ఞానాన్ని, తమ సొంత విచక్షణను ఈ పరిశుద్ధాత్ముని యొక్క వశములో చేసినప్పుడు, పరిశుద్ధాత్ముడు మనలాంటి ఫీబుల్, మనలాంటి వీక్, మనలాంటి సామాన్య ప్రజలను వాడుకుంటూ వ్రాయించినటువంటి పుస్తకం ఈ పుస్తకం. సామాన్య ప్రజలు వ్రాయించినప్పటికీ, సా సామాన్య ప్రజల చేత వ్రాయించినప్పటికీ దేవుడు ఎంత సమర్థుడు అంటే, ఆయన ఏ పొల్లు, ఏ అక్షరము ఆయన ఒప్పుకోనిది, ఏ అక్షరము ఏ పొల్లు అంటే నా ఉద్దేశంలో ఆయన చెప్పిన ఏ నియమములోనూ ఏ కాంప్రమైజ్ అన్నది జరగకుండా, ఎలాంటి తేడా జరగకుండా ఆయన హృదయంలో ఉన్న మాటలను మన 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 వద్దకు చేర్చగల సమర్థుడైన దేవుడు మనలాంటి ప్రజలను ఎన్నుకొని ఆయన వ్రాయించినటువంటి పుస్తకం ఇది. మనలాంటి వారిని కుల, మత, సామాజిక స్థాయి అన్న తేడా లేకుండా మన చేతికి ఈ బైబిల్ గ్రంథాన్ని మన ప్రభు అందింపజేశాడు.